నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఈ నెలలో మరి రవి శనుల కలయిక ఉంది.
నమస్తే మా.
ఈ రవిశనుల కలయిక అనేసి అంటే అందరూ కంగారు పడుతుంటారు. మరి ఈ రవిశనుల కలయిక వల్ల ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు?
రవి శనులు మనకి చెప్పుకున్నప్పుడు ఇద్దరూ కూడా మనకి తండ్రి కొడుకులుగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ కూడా శత్రువులుగా కూడా ఉంటారు. అయితే మనకి కొంత అంటే కొన్ని ప్రామాణికంగా కానీ తీసుకున్నప్పుడు ఇద్దరూ ఒకరికొకరు పడకపోయినా కూడా, రవికి శని అంటే పడకపోయినా కూడా శని మాత్రం రవిని తండ్రిగానే గౌరవిస్తాడు. ఒకవేళ జాతకంలో శని భగవానుడు మనకి సరిగ్గా లేకపోయినా, ఆయన స్థితి సరిగ్గా లేకపోయినా రవి ఆరాధన చేసినట్లయితే తన తండ్రిని కానీ ఉదయాన్నే లేచేందుకనే సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్యం గురించి అని చెప్తాం, ఏనాడు శని ఇలాంటివి ఏమైనా నడుస్తున్నప్పుడు. సో అలాంటివి చేస్తున్నా కూడా శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇందులో ఆయన భావిస్తాడు కానీ, రవి భావిస్తాడు కానీ శని పూర్తిగా అలా ఏమీ శత్రువులా భావించడు. అయితే ఇక్కడ కారకత్వాల విషయానికి వచ్చేటప్పుడు మనకి ఎప్పుడు అంటే ఇక్కడ ప్రతి గ్రహము రెండు గ్రహాలకు కలిసినప్పుడు అది మనం సంయోగంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే ఒక గ్రహం సింగిల్గా ఉన్నప్పుడు ఏమీ ఉండదు, రెండు గ్రహాలు కలిసినప్పుడు కలయిక అని చెప్తాం. అయితే అది మిత్రులైతే ఓకే, శత్రువులైతే కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అయితే ఇది కూడా ఎప్పుడు వస్తాయి అని అన్నప్పుడు మనకి పర్టికులర్గా కొన్ని డిగ్రీస్ దగ్గర, అంటే 10 నుంచి 15 డిగ్రీలు మధ్యలో ఉన్నప్పుడు దీని తీవ్రత ఎక్కువ ఉంటుంది. అంతే. ఇప్పుడు ఏదైనా ఒక వేడి వస్తువు, వేడి ఏదైనా ఒక సెగ తగిలేది ఉందనుకోమ్మా, మనకి దూరంగా ఉన్నప్పుడు నీకు అంత ఎఫెక్ట్ ఉండదు. అది దగ్గరగా జరుగుతున్న కొలది మనకి ఏమవుతుంది, ఆ వేడి ఎక్కువ తగులుతూ ఉంటుంది కదా మనకి. అలాగే ఇది కూడా ఈ రెండు దగ్గరికి వస్తున్నప్పుడు మాత్రమే దీని ఎఫెక్ట్ ఆ టైం ఉంటుంది. ఆ 10 నుంచి 15 డిగ్రీలు ఉన్నప్పుడు ఒక ఆ పర్టికులర్ ఒక వారం రోజులను, ఒక 4-5 రోజులను ఒక టైం ఉంటుంది. సో ఆ పర్టికులర్ టైంలో ఎవరికైతే ఆ యొక్క స్థితి సరిగ్గా ఉండదో ఆ 4 రోజుల్లో, వారం రోజుల్లో ఇంకా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే రవి కానీ మనం చూసుకున్నప్పుడు కారకత్వాల్లో కానీ చూసుకున్నప్పుడు రవి గవర్నమెంట్ ఉద్యోగాలకు, రాజకీయాలు, అలాగే మనకి అధికారము, రాజు అంటే మనం అదే చెప్తాం చూసారా, నవగ్రహాలకి రాజు కూడా రవే.
అహంకారము, దర్పము, వీటికన్నింటికీ కూడా రాజు ఈ యొక్క రవి యొక్క కారకత్వాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అదే శని వచ్చేటప్పటికి, శని భగవానుడు వచ్చేటప్పటికి సేవాకారకుడు. ఈ కార్మికులు ఇలాంటి వాటికి సంబంధించిన వాటికి ఆయన శని భగవానుడు కారకుడు. అలాగే సేవా కార్యక్రమాలు కావచ్చు, ఒక్కోసారి మందత్వము, ఈయన కూడా రాజకీయాలకి వాటికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా ఎక్కువగా సేవాభావము ఇలాంటివి కూడా ఈయన దాంట్లో ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఓర్పు, డిసిప్లైన్, ఒక పద్ధతి. అందుకనే మనకి శని భగవానుడు ఎవరికైతే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటారో వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు, ప్రతిదాన్ని పద్ధతిగా చేస్తారు, ధర్మబద్ధంగా ఉండడాన్నే ఆయన కోరుకుంటాడు శని భగవానుడు కూడా. సో కాబట్టి ఇవి శని భగవానుడు యొక్క కారకత్వాలు. సో ఈ రెండు కూడా కలిసినప్పుడు, అంటే విరుద్ధ గ్రహాలు రెండు ఒకదానికొకటి అంటే పడవనని అన్నప్పుడు మరి ఏవో ఒక రిజల్ట్ అనేది ఉంటాయి కదా. సో అలాంటి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు.
మరి ఎంతకాలం పాటు ఈ రవిశనుల కలయిక ఉంటుందమ్మా?
ఇది మనకి ఫిబ్రవరి 14 నుండి రవి మార్పు చెందుతున్నాడు. ఫిబ్రవరి 14 నుండి మార్చి 13వ తారీఖు వరకు ఒక నెల ఈ శని భగవానుడు అయితే తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు. ఆయన ఇంట్లో ఆయన సంచారమే చేస్తున్నాడు. ఇప్పుడు రవే వెళ్ళి ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం.
అమ్మ, రవిశనుల కలయిక వలన మరి సింహరాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అంటారు? వీరికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
ఇప్పుడు సింహరాశి అనేటప్పుడు మనం చూసుకునేటప్పటికీ సింహరాశికి శని భగవానుడు షష్టమ సప్తమాధిపతి అవుతాడు. ఏమీ యోగకారకుడు ఏమీ కాదు. కాబట్టి ఇక్కడ అందులో సప్తమ స్థానంలో వెళ్ళి ఉన్నాడు. ఈ సప్తమ స్థానంలో రవి కూడా అక్కడే ఉన్నాడు. ఈ రాశ్యాధిపతి రవి కూడా అక్కడే ఉన్నాడు. సో ఇలా భార్యాభర్తల విషయాల్లో చిన్న చిన్న గొడవలు అయ్యే సూచనలు అయితే కనబడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం తప్పకుండా వీళ్ళు జాగ్రత్త అనేది వహించాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ప్రయాణాల్లో కాస్త అలసటలు అవి ఏర్పడుతూ ఉంటాయి. ఏవో ఒక అడ్డంకులు కావచ్చు ఇలాంటివి. నెక్స్ట్ వచ్చి వీళ్ళకి ఏదైనా తెలియని అనారోగ్య సమస్యలు కొన్ని కొన్ని అలాంటివి రావడం, అంటే ఏంటో తెలీదు కానీ నిస్సత్తువుగా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. కళత్ర స్థానంలోనే శని భగవానుడు కూడా ఉన్నాడు కాబట్టి కొంచెం ఇప్పుడు సింహరాశి వాళ్ళకి కళత్ర స్థానంలో ఉండేటప్పుడు కొంచెం ఎలా ఉంటాయంటే చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావడం, ఏదో రకంగా దూరం అవ్వడం, లేకపోతే ఒకళ్ళనొకళ్ళని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం, అవగాహన లేకపోవడం. అది వివాహం అయిన వాళ్ళకి ఉంటుంది, వివాహం కాని వాళ్ళుగా ఉన్న వాళ్ళకైతే ఏవైనా సమాజపరంగా ఇబ్బందులు, బయట వాళ్ళ నుంచి వేరే వాళ్ళ నుంచి ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఉత్సాహం లేకపోవడం, సరే అంటే ఏదైనా ఒక పని చేద్దామంటే సరి అయిన ఉత్సాహం లేకపోవడం వీళ్ళందరికీ. లేదా ఏదైనా కార్యక్రమాలు మొదలు పెడుతుంటే కార్యక్రమాలు ఏదో ఒక రకంగా అడ్డంకులు, లేకపోతే ఏదైనా ఒక గవర్నమెంట్ ద్వారానో ఎక్కడి నుంచో పని చేసుకుందామని అనుకున్నామనుకో, దాని నుంచి వాళ్ళు ఆ కాగితం తీసుకురండి, ఈ కాగితం తీసుకురండి, ఏదో రకంగా మనకి పనులు అడ్డు పెట్టడం. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఎప్పుడు ఏదో ఒక భయం. ఓ ఇల్లు తాళం పెట్టి బయటికి వెళ్ళామనుకో దొంగలు పడిపోతారేమో, లేకపోతే అవి ఏమైనా తీసుకెళ్ళిపోతారేమో, బయటికి వెళ్తే అమ్మో ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, ఈ ఏమన్నా నన్ను ఎవరైనా వచ్చి ఏమైనా వాడు ఎవరైనా వచ్చి గుద్దేస్తారేమో, రోడ్డు దాటాలంటే భయం, ఇలా ప్రతి దానికి కూడా అతి ఆలోచన అనేది అధికంగా ఉండడం అనేది ఈ సింహరాశి వాళ్ళకి జరుగుతుంది, పర్టికులర్గా ఈ రవిశనుల యొక్క కలయిక వల్ల. అందులో సప్తమంలో కాబట్టి సహజంగా కూడా ఇక్కడ ఏమవుతుంది అంటే ఎక్కువగా ఇష్టం లేని కార్యక్రమాలు చేయడం, వాళ్ళకి ఇష్టం ఉండదు ఒక్కోసారి, ఆ ఇష్టం లేని అంటే ధర్మ విరుద్ధమైన కార్యక్రమాలకి పాల్పడడం, ఇలాంటివన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే వృత్తి పరంగా కానీ వాటి పరంగా కానీ కొంత ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ మనస్సు ఎప్పుడూ కూడా నిరంతరము ఏదో ఒక ఆలోచన, అది కూడా నెగిటివ్ థింకింగ్లో, పాజిటివ్ థింకింగ్లో ఆలోచించడం కాదు, నెగిటివ్ థింకింగ్లో ఆలోచించుకుంటూ ఉండడం. అదే ఇక్కడ ఏదైనా సప్తమ స్థానంలో ఇక్కడ రవిశనుల యొక్క కలయిక కాబట్టి భాగస్వామికి ఏదైనా అనారోగ్య సమస్యలు, భార్య లేక భర్త, వాళ్ళని తీసుకునేదో వేరే ఊళ్ళకి వెళ్ళి వాళ్ళకి తగ్గ చికిత్సలు చేయించడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క రవిశనుల యొక్క కలయిక వల్ల ఇలాంటి వాటిని ఏర్పడడం అనేది జరుగుతుంది. అయితే ఇవి ఎవరికి వాళ్ళు వ్యక్తిగత జాతకాలు కూడా వీళ్ళు చూసుకోవాలి, ఓన్లీ గోచార ఫలితాలు. అలాగే మిగిలిన గ్రహాల యొక్క సంచారం కూడా ఉంటుంది. మిగిలిన గ్రహాలు కూడా శుభ ఫలితాలనే వాటిల్లో ఇవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో అందులో ఇక్కడ షష్టమాధిపతి అయ్యాడు, సప్తమాధిపతి అంటే రోగాధిపతి, రోగస్థానాధిపతి కూడా ఈయనే అయ్యాడు. సో రుణాలు అంటే దీనికోసం రుణాలు చేయడం ఇలాంటివన్నీ కూడా ఈ రవి శనుల యొక్క కలయిక వల్ల తీవ్రత అనేది మనకి ఎప్పుడు బాగా కనబడుతుంది అంటే ఫిబ్రవరి 24వ తారీఖు నుండి మనకి ఫిబ్రవరి 29వ తారీఖు వరకు ఈ తీవ్రత అనేది కొంచెం ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది పర్టికులర్గా టైంలో. ఒకవేళ దీని తర్వాత ఏం చేసుకోవాలి మరి ఈ తీవ్రత తగ్గించుకోవడానికి అనుకున్నప్పుడు శుభ్రంగా ఇంట్లో గోధుమలు నానబెడతాం కదా మనం, రవికి సంబంధించిన ధాన్యం గోధుమలు, గోధుమలు శుభ్రంగా నానబెట్టి గోవుకు తినిపించడం, అమ్మా గోవుకు తినిపించడం. అలాగే ప్రతిరోజు కూడా మన బెల్లం ముక్క ఉంటుంది కదా, తినే బెల్లం ముక్క, పటిక బెల్లం కాదు మామూలు బెల్లం ముక్క, ఆ బెల్లం ముక్కని తీసుకెళ్ళి ప్రతిరోజు ఇంటిపైన పెట్టి వస్తే, అంటే కాకికి నివేదన, అంటే శని భగవానుడి యొక్క వాహనం కాకి కదా, మనం అక్కడ పెడుతున్నాము అని చెప్పి ఆ చీమలు తింటాయా లేకపోతే ఇంకో పక్షి ఎత్తుకుపోతుందో అనవసరం. మన నివేదన అక్కడ చేసేది పైన ఒక చిన్న బెల్లం ముక్క ప్రతిరోజు కూడా పైన పెట్టి రావడం వల్ల ఈ శని భగవానుడి యొక్క తీవ్రత తగ్గడం, దీనివల్ల ఆ యొక్క మనస్పర్ధలు మన క్లేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క క్లేశాలు ఏవైతే ఉన్నాయో అది తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే మాట్లాడేటప్పుడు ఇప్పుడు రెండు గ్రహాల యొక్క కలయిక కదా అక్కడ, సో రెండు విరుద్ధ గ్రహాలు కాబట్టి ఎవరైనా సరే వాదనలకు దూరంగా ఉండడం, ఇలా చేసుకోవడం ద్వారా ఈ యొక్క పరిహారాలు అనేవి తగ్గుతాయి. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క సింహరాశి వాళ్ళకి జన్మాధిపతి ఈయనే. ఎందుకంటే కొంత వీళ్ళలో వీళ్ళే ఎక్కువగా ఆలోచించడం, మనసును పాడు చేసుకోవడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కాబట్టి అలాంటి మనసును ఎప్పుడూ కూడా నిర్మలంగా ఉంచుకోవడం, దేనైనా సరే నిర్మలంగా ఉంచుకుని ప్రశాంతంగా మాట్లాడుకోవడం. ఎందుకంటే రవి కొంత అగ్రెసివ్గా ఉంటాడు. సో ఇలాంటి అగ్రెసివ్నెస్ తగ్గించుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత ఈ ఫలితాన్ని అంటే ప్రతికూల ఫలితాన్ని మనం తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుందమ్మా.
అలాగే అమ్మ, రవి శనుల కలయిక వలన మరి సింహరాశి వారి పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలి వీరు అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.